కిడ్నీ వ్యాధి నివారణ, రోబోటిక్ సర్జరీ అవగాహన కల్పించేందుకు వినూత్న రీతిలో మెడికవర్ ఆసుపత్రి బంజారా చాప్టర్ కు చెందిన బైకర్లు బైక్ రైడ్ నిర్వహించారు. హైదరాబాద్ నుంచి పదిహేను మంది బైకర్లు బైక్ రైడ్ చేసుకుంటూ విశాఖ వచ్చారు.
విశాఖ రైడ్ను Visakha zone one law and order D C P doctor Ajitha ప్రారంభించారు. ఈ సందర్భంగా అజిత మాట్లాడుతూ కిడ్నీ వ్యాధుల పట్ల ప్రజల్లో అవగాహన కల్పించేందుకు మెడికవర్ ఆసుపత్రి యాజమాన్యం చేస్తున్న కృషి అభినందనీయమన్నారు. నెఫ్రాలజిస్ట్ డాక్టర్ భాస్కర్ మాట్లాడుతూ చాలా మంది డయాబెటిక్, హైపర్ టెన్షన్తో బాధపడుతూ ఉంటారని, కిడ్నీ వ్యాధుల బారిన పడే అవకాశం ఎక్కువగా ఉందన్నారు. కిడ్నీ సంబంధిత వ్యాధులు, కిడ్నీ ఆరోగ్యంపై ప్రతి ఒక్కరికి అవగాహన అవసరమన్నారు. ముప్పై ఏళ్ల వయసు దాటిన ప్రతి ఒక్కరూ రెగ్యులర్గా కిడ్నీ స్క్రీనింగ్ పరీక్షలు చేయించుకోవాలని చెప్పారు. రోబోటిక్ సర్జన్ డాక్టర్ రవిశంకర్ కింజరపు మాట్లాడుతూ కిడ్నీల రక్షణే ప్రథమ ధ్యేయం అనే నినాదంతో మెడికవర్ ఆసుపత్రి బైక్ రైడ్ చేపట్టిందన్నారు. సర్జరీ అనగానే భయపడుతుంటారని, ప్రస్తుతం రోబోటిక్ సర్జరీ ద్వారా రోగులకు మెరుగైన వైద్య సేవలు అందుతాయని పేర్కొన్నారు. మెడికవర్ హాస్పిటల్స్ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ విభాగం డైరెక్టర్ నెఫ్రాలజిస్ట్ డాక్టర్ కమల్ కిరణ్ మాట్లాడుతూ జీవన శైలిలో మార్పుల వల్లే కిడ్నీ సమస్యలకు కారణాలు అవుతాయని పేర్కొన్నారు. కిడ్నీలు మానవ శరీరంలో ప్రధాన అవయవాల్లో ఒకటని, రక్తాన్ని శుద్ధి చేసి అందులో నుంచి హానికరమైన మలినాలను తొలగించి తిరిగి శుద్ధమైన రక్తాన్ని శరీరానికి అందించే కీలక పాత్రను కిడ్నీలు పోషిస్తాయన్నారు. ప్రతి సంవత్సరం ఆరోగ్య పరీక్షలు నిర్వహించుకోవడం వల్ల ప్రాథమిక దశలోనే వ్యాధులను గుర్తించి నివారణ చేసుకోవచ్చని తెలిపారు. Medicover chief business officer Mahesh Kiran మాట్లాడుతూ దేశంలో AndhraPradesh, తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక నాలుగు రాష్ట్రాల్లో ఇరవై నాలుగు ఆసుపత్రులు ఉన్నాయని చెప్పారు. హెల్త్ అవేర్నెస్ రెగ్యులర్గా చేస్తున్నట్లు తెలియజేశారు. రైడ్ చేస్తూ విశాఖ రావడం ఇదే తొలిసారన్నారు. ఆంకాలజీ యూనిట్ విభాగాధిపతి డాక్టర్ ప్రసాద్ మాట్లాడుతూ పదిహేను మంది బైకర్లతో పద్నాలుగు వందల కిలోమీటర్ల పాటు హైదరాబాద్ నుండి వైజాగ్ వరకు, తిరిగి హైదరాబాద్ వరకు ర్యాలీ చేస్తున్నట్టు చెప్పారు. గత పదిహేను ఏళ్లలో కిడ్నీ వ్యాధిగ్రస్తుల సంఖ్య పెరుగుతుందన్నారు. ప్రజల్లో అవగాహన కల్పించడమే రైడర్స్ లక్ష్యమన్నారు. ఉప్పు, కారం, మసాలా తగ్గించుకుంటే యాభై శాతం కిడ్నీ ఆరోగ్యం మెరుగుపడినట్టేనన్నారు. లైఫ్ ఇన్ఫ్రా డైరెక్టర్ భరత్ మాట్లాడుతూ ప్రతి మూడు నెలలకు రైడ్ చేస్తుంటామని తెలిపారు. ఈసారి కిడ్నీపై అవగాహన కల్పిస్తున్నట్టు తెలిపారు. మెడికవర్తో కలిసి పలు కార్యక్రమాలు చేస్తున్నట్టు తెలిపారు. కార్యక్రమంలో మెడికవర్, క్రజ్ బ్రిడ్జ్, లైఫ్ ఇన్ఫ్రాకు చెందిన Padmaja Vineet, Srihari, Rajiv, Harish, Anand, Kalpana, Harley owners group Banjara chapter సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నా పేరు doctor Bhaskar, consultant nephrologist in Medicover Hospital, Venkojipalem. Medicover Hospital అంటే robotic surgeries and kidney disease కోసం అవేర్నెస్ ప్రోగ్రామ్ కోసం అని has initiated a mega ride from Hyderabad to Vizag, which covering almost fourteen hundred kilometers, has been initiated two days back, fifteenth. Now that ride has reached to Vizag. ఇక్కడ నుంచి మళ్ళీ బీ బీచ్ రోడ్ వయా భీమిలి వరకు వెళ్ళి, then it again returns to Hyderabad. So main motto of this mega ride is to create a awareness towards robotic surgeries and kidney diseases.
అంటే ప్రత్యేకించి ఆ, దీని ద్వారా అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు ఓవరాల్గా?
సో మనకి మామూలుగా నా రొటీన్గా అంటే ఆ, చాలామందికి డయాబెటీస్, హైపర్ టెన్షన్ ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే ఏదో ఒక స్టేజ్లో కొంతమందికైనా కిడ్నీ డిసీజ్ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో అట్లీస్ట్ మనకి రెగ్యులర్గా ఆల్రెడీ కిడ్నీ ప్రాబ్లం అంటే ఆల్రెడీ కిడ్నీ ప్రాబ్లం ఉంటే రెగ్యులర్గా నెఫ్రాలజిస్ట్కి చూపించుకోవాలి. అదేవిధంగా నెఫ్రో అదే diabetic hypertension and hypertension ఏమైనా ఉన్నట్లయితే వాటికి సంబంధించిన వరకు రెగ్యులర్గా మనం ఎవాల్యుయేషన్ చేసుకొని, ఇన్ కేస్ ఏమైనా కిడ్నీ డిసీజ్ ఎర్లీ స్టేజ్లో ఐడెంటిఫై చేయగలిగితే దాన్ని ట్రీట్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇలాంటి మెగా రైడ్ అట్లా ఏమైనా మనం ప్రొవిజన్ ఇవ్వడం వల్ల యాక్చువల్గా ఇది ఎందుకు చేస్తున్నారని ఒక అవేర్నెస్ పీపుల్లో అర్థమవుతుంది. సో because the behind దీని మెయిన్ కాన్సెప్ట్ అల్లా ఒకటి రోబోటిక్ సర్జరీస్, రెండోది కిడ్నీ డిసీజ్ కాబట్టి then people came to know that it it is done for this purpose.
Sir, ఇప్పుడు ఇక్కడ వైజాగ్ నుంచి స్టార్ట్ చేసి మళ్ళీ హైదరాబాద్ వరకు వెళ్తున్నారు. అయితే మధ్యలో ఎక్కడైనా ఆగి దీనికి సంబంధించి అవేర్నెస్ చెప్పే అవకాశం ఏమైనా ఉందా?
ఏం ఓకే ఓకే ఇక్కడ నుంచి డైరెక్ట్గా ఇంకా అంటే ఇది ఓన్లీ ఫ్లాగ్ ఫ్లాగ్ టు వెళ్తుంది కాబట్టి పీపుల్ will know అనమాట.
ఉమ్, ఆ, చూడండి, సెంటర్లో చూడండి. ఓకే, మొత్తం ఓవరాల్గా ఈ గ్రూప్లో ఎంతమంది వీళ్ళు రైడ్కి వెళ్తున్నారండి?
స్పెసిఫిక్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ అనుకుంటాను నేను, I don't exactly.
Good morning అండి. నా పేరు డాక్టర్ రవిశంకర్ కింజరాపు. మేము ఎంవీపీ మెడికల్ కవర్ హాస్పిటల్స్లో సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ అండ్ రోబోటిక్ సర్జన్గా పనిచేస్తున్నాను. ఈరోజు మనందరం ఇక్కడ కలిసింది four hundred kilometers bike ride from Hitech City Hyderabad to Health City Visakhapatnam. ప్రతిదానికి ఒక మెసేజ్ ఉంటుంది. The message today is all about awareness, kidney diseases ఇంకా రోబోటిక్ అనే ఒక సర్జరీకి సంబంధించింది. నేను రోబోటిక్ కన్సల్టెంట్గా చెప్పేది ఒకటే, మన సర్జరీ గురించి భయాందోళనలు, అది కట్, ప్రతి ఒక్కరికి నొప్పి అంటే ఒక భయం. తర్వాత ఎర్లీగా మనం మళ్ళీ మన ఉద్యోగాలకు వెళ్ళిపోవాలి. సో ఈ రెండు విషయాల్లో మనకి పెయిన్ వెరీ వెరీ తక్కువ. తర్వాత ప్రెసిషన్, ఎక్కడ కావాల్సిందంటే అక్కడే కట్ చేసే అడ్వాన్స్డ్ థింగ్. రోబోటిక్ అంటే ఆ రోబోట్ ఏం చేయదు, మనం కంట్రోల్ చేస్తాం రోబోట్ని. సో ఆ రోబోట్తో ఇంకా ప్రెసిషన్, అన్ని రకాల క్యాన్సర్ సర్జరీస్, కొలిసిస్టెక్టమీస్, అన్ని రకాలు హెర్నియా సర్జరీస్ చేయొచ్చు. సో దీంతో పేషెంట్స్ సర్జరీ అయిపోయిన వెంటనే తొందరగా వర్క్లోకి వెళ్ళిపోవచ్చు. సో ఈరోజు మెసేజ్ ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్స్ వీళ్ళంతా దా రావడం ఏంటంటే, సర్జరీ అయిన తర్వాత మీరు కూడా ఇంతే ఫాస్ట్గా మళ్ళీ మీ వర్క్లోకి వెళ్ళిపోవచ్చు అన్నదే మా మెసేజ్. Thank you అండి. Thank you.
నమస్తే, నా పేరు డాక్టర్ కమల్ కిరణ్. నేను కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ ఫిజిషియన్ స్పెషలిస్ట్. నేను మెడికవర్ హై హైటెక్ సిటీ హైదరాబాద్లో పనిచేస్తాను నేను. అండ్ నా వయసు యాభై రెండు యాభై మూడు ఏళ్ళు. ఈ వయసులో నేను బైకింగ్ చేస్తాను నేను. సో నా ప్యాషన్ డాక్టర్గా కాకుండా కూడా బైకింగ్ కూడా నా ప్యాషన్, అండ్ ఫిట్నెస్ కూడా చాలా మెయింటైన్ చేస్తూ ఉంటాను నేను. సో రెగ్యులర్గా ఎవ్రీ సండే రైడ్ చేస్తాం మేము. ఒక మూడు వందల కిలోమీటర్ రైడ్ చేస్తాం every Sunday. And this time cause ride అని చెప్పేసి కాజ్ రైడ్ చాలా చేస్తూ ఉంటాం మేము. Save the girl child ride, organ donation ride, ఈసారి కిడ్నీ అవేర్నెస్ రైడ్. రెగ్యులర్గా త్రీ మంత్స్కి ఒకసారి ఒక పెద్ద కాజ్ రైడ్ చేస్తూ ఉంటాం మేము. కాజ్ రైడ్ అంటే అర్థం ఏంటి, అవేర్నెస్ రైడ్ అర్థం ఏంటి? జనాలకి తెలియపరచడానికి, ఓకే ఈ కిడ్నీ వ్యాధులు పెరుగుతున్నాయి, జాగ్రత్తగా కాపాడుకోండి, మీ కిడ్నీస్ని రెగ్యులర్గా చెకప్ చేసుకోండి, హెల్తీగా ఉండండి, అండ్ సింపుల్ టెస్టుల ద్వారాను కనిపెట్టుకోవచ్చు కిడ్నీ వ్యాధి. సింపుల్ ఈసీజీ ద్వారా హార్ట్ ప్రాబ్లం ఉందో లేదో కనిపెట్టుకోవచ్చు. రెగ్యులర్గా బీపీ చెక్ చేసుకోవడానికి ఎంత కష్టం కూడా లేదు. షుగర్ ఉన్న వాళ్ళు రెగ్యులర్గా గ్లూకోమీటర్తో చెక్ చేసుకుంటుండాలి. నాకు షుగర్ ఎక్కువైతే నాకు తెలుస్తుంది అని వాళ్ళు వాళ్ళు ఫూల్ చేసుకోకూడదు వాళ్ళని. అండ్ మెయిన్గా వెరీ హెల్దీ వాకింగ్ కానీ రన్నింగ్ కానీ ఇవన్నీ చేస్తూ ఉండాలి. ఇప్పుడు మా ride biking itself is big healthy task. ఇది బైకుల్ని మనం కంట్రోల్ చేయడం అంత ఈజీ కాదు. ఇది చాలా ఫిట్నెస్ కావాలి దీనికి. ఐదు వందల కేజీల బైకులు ఒకటి ఇవి, అండ్ పద్దెనిమిది వందల సీసీల బైకులు. సో ఏడు వందల కిలోమీటర్లు మేము రైడ్ చేసుకుంటాం అంటే ఫుల్ ఫిట్నెస్ ఫామ్లో ఉండాలి మేము. సో మాకు ఇది ఒక సరదాకు ప్యాషన్ మాకు. ప్లస్ ఎక్కడ ఆపినా కూడాను మినిమం ఒక ఇలా ఎంతమంది జనాలు చేరిపోతారు, ఏంటి బైకులు ఏంటి కదా మీరు ఎందుకు వెళ్తున్నారని. అక్కడ అవేర్నెస్ స్ప్రెడ్ చేస్తాం, అక్కడే చెప్తాం మేము ఇలాగ రైడ్ చేస్తున్నామని. వాళ్ళే క్వశ్చన్ అడుగుతారు, ఏం చేయాలి సార్, వాటర్ ఎంత తాగాలి, పెయిన్ కిల్లర్స్ తీసుకుంటే ఏమవుతుందని పల్లెటూరులో అడుగుతుంటారు. చాలా సంతోషంగా అనిపిస్తుంది that we're able to spread message అని చెప్పేసి.
గుడ్ మార్నింగ్ అండి. నేను మహేష్ డెగ్లూర్కర్, Chief Business Officer, Medicover Hospitals India. Medicover Hospitals మన దేశంలో నాలుగు రాష్ట్రాలలో, AndhraPradesh, తెలంగాణ, మహారాష్ట్ర అండ్ కర్ణాటకలో ఉన్నాయి. ఈ ఇరవై నాలుగు హాస్పిటల్స్ ఏదైతే ఉందో, డిఫరెంట్ హెల్త్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేది మేము రెగ్యులర్గా కండక్ట్ చేస్తున్నాము. కానీ ఈసారి మాత్రం కొంచెం వినూత్నంగా ఈ awareness program with bike riding అనేది మొట్టమొదటిసారిగా చేయడం జరిగింది. మేము కాస్ రైడ్స్ అని రెగ్యులర్గా హైదరాబాద్లో చేస్తుంటాము, వెళ్తుంటాము. కానీ విశాఖపట్నం రావడం మొట్టమొదటిసారిగా. మొత్తం పద్నాలుగు మంది బైకర్స్ నిన్న పొద్దున ఐదు గంటలకు బయలుదేరి నిన్న సాయంత్రం నాలుగైదు గంటలకి విశాఖపట్నం చేరుకున్నాము. ఈరోజు పొద్దున ఇక్కడ మన మెడికవర్ హాస్పిటల్స్ అరిలోవాలో క్యాన్సర్ ఇన్స్టిట్యూట్లో మనం ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్కి ఒక నాలుగు వందల యాభై మంది లోకల్ పాపులేషన్ కానీ, లైఫ్ ఇన్ఫ్రా పార్ట్నర్, ఈ దీనికి ఈ పర్టికులర్ రైడ్ ప్రోగ్రామ్కి వాళ్ళు పార్ట్నర్గా ముందుకొచ్చారు. క్రూజ్ బ్రోస్ అనేది మా రైడర్స్ది ఒక గ్రూప్ ఉంది. ఆ గ్రూపు బంజారా చాప్టర్ అనేది మాది హైదరాబాద్ బంజారాలో హార్లీ డేవిడ్సన్ ఓనర్స్ గ్రూప్ అని హాగ్ అంటారు. ఆ chapter plus Cruise Bros plus Life Infra వీళ్ళ సపోర్టు, వీళ్ళ ఇదితో ఇక్కడ మనము ఈ bike ride, cause ride kidney awareness పైన చేశాము. డాక్టర్ కమల్ కిరణ్ గారు, the director of nephrology from for Telangana from Medicover Hospital Hyderabad నుంచి, is one of the rider. ఆయన కూడా మాతో పాటు ఈ కాస్ రైడ్కి కిడ్నీ అవేర్నెస్ రైడ్ కోసమని హైదరాబాద్ నుంచి రైడ్ చేయడం జరిగింది. సో ఇట్లాంటి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేది వినూత్నంగా చేస్తే జనాలకి ఆ కిడ్నీ వ్యాధిపై అవగాహన వచ్చి ఎంతమందిని కాపాడడం ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీగా మా ప్యాషను ప్లస్ సోషల్ రెస్పాన్సిబిలిటీ రెండు మా మా యొక్క ఆలోచన ఇది. దానికోసమని ఈ పర్టికులర్ ప్రోగ్రామ్ చేయడం జరిగిందండి.
హలో, నమస్తే అండి. నేను డాక్టర్ ప్రసాద్, ఈ Medicover oncology unit head of the hospital నేను. సో మేము ఈరోజు పదహారో తారీఖు శనివారం కాజ్ ఫర్ ఏ రైడ్ అని ఒక ఈవెంట్ చేస్తున్నాము. ఈ కాజ్ ఫర్ ఏ రైడ్ అంటే ఏంటంటే పద్నాలుగు వందల కిలోమీటర్లు నుంచి, అంటే హైదరాబాద్ నుంచి విశాఖపట్నం వరకు, మళ్ళీ విశాఖపట్నం చుట్టుపక్కల డ్రైవ్ చేసుకుంటా మళ్ళీ హైదరాబాద్ చేరే వరకు పదహారు క్రూజ్ బైక్స్తో ఒక వినూత్నమైన కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేశామండి. ఇది దేనికి అంటే robotic surgery and kidney awareness health అనమాట. సో ఈ ఈ ఈ గత పది పదిహేను సంవత్సరాల నుంచి మన సిటిజన్స్ ఆఫ్ ఇండియా, భారతదేశ ప్రజలందరిలోని కిడ్నీ తాలూకా వ్యాధి పర్సంటేజెస్ స్టాటిస్టిక్స్ ప్రకారం చాలా టెన్ ట్వంటీ థర్టీ పర్సెంట్ అలా ఇంక్రీజ్ అయిపోతూ వెళ్ళిపోతుందండి. సో కిడ్నీల ఆరోగ్యం కాపాడుకోవడం దానికి అవగాహన కార్యక్రమం కింద ఈ బైక్స్ వేసుకొని గ్రామం గ్రామం, సిటీ సిటీ, టౌన్ టౌన్ తిరుగుతా వాళ్ళకి అవగాహన కల్పించే విధంగా మేము ప్లాన్ చేసాము. సో కిడ్నీ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ముఖ్యమైనది ఏంటంటే ఉప్పు, కారం, మసాలాలు తగ్గించి తీసుకోవాలి. ఈ ఉప్పు, కారం, మసాలాలు తగ్గించి తీసుకోవడం వల్ల యాభై శాతం కిడ్నీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. Then robotic surgeries. Robotic surgery వల్ల ఉపయోగాలు ఏంటంటే గతంలో మనకి ఓపెన్ సర్జరీలు చేసేవారు. ఆ తర్వాత ఓపెన్ సర్జరీస్ నుంచి టెక్నాలజీ అడ్వాన్స్ అయ్యి లాప్రోస్కోపిక్ సర్జరీస్ అని వచ్చినాయి. ఈ లాప్రోస్కోపిక్ సర్జరీస్ ఇంకా అడ్వాన్స్డ్ టెక్నాలజీ రోబోటిక్ సర్జరీ. ఈ రోబోటిక్ సర్జరీ చేయటం వల్ల ఉపయోగం ఏంటంటే ఈరోజు ఎంత పెద్ద ఆపరేషన్ చేసినా ఇరవై నాలుగు గంటల లోపు ఆ పేషెంట్ నడుచుకొని మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయి ఇంట్లో ఆ రాత్రి పడుకొని నెక్స్ట్ డే పొద్దున్నే ఆఫీస్కి వెళ్ళిపోవచ్చు. This is the highly advanced technological surgery అనమాట. నెక్స్ట్, ఇంతకుముందు ఓపెన్ సర్జరీలు చేశారు. ఓపెన్ సర్జరీలు చేసేటప్పుడు పద్నాలుగు రోజులు బెడ్ రెస్ట్, ఏడు రోజులు ఆసుపత్రిలో ఉండడం, నాలుగైదు ప్యాకెట్లు బ్లడ్ ఎక్కించడం. అదే రోబోటిక్ సర్జరీ వల్ల ఉపయోగాలు ఏంటంటే ఈరోజు ఆపరేషన్ చేశారంటే ఒక్క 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 ఐదు ఎంఎల్ బ్లడ్ కూడా పోదు, ఐదు ఎంఎల్ బ్లడ్ కూడా ఎక్కించాల్సిన అవసరం ఉండదు. ఇదే రోజు సర్జరీ చేస్తారు, ఇరవై నాలుగు గంటలలోపు డిశ్చార్జ్ అవుతారు, నలభై ఎనిమిది గంటలలోపు ఆఫీస్కి వెళ్ళిపోతారు. This is the ఈ ఈ రోబోటిక్ సర్జరీస్ అనేవి ఏంటంటే ఇప్పుడు అడ్వాన్స్డ్ టెక్నాలజీ. ఇప్పుడు ఈ రోబోటిక్ సర్జరీస్ చేసుకోవటం ఎంత మంచిది అనేది తెలియజేయడం కోసం ఒకటి, రెండోది ఈ కిడ్నీ ఆరోగ్యం, ఈ రెండు ఈ రెండింటి మీద మనం ఈ కాస్ట్ చేయడం మొదలుపెట్టాం. సో ఈ అవకాశాన్ని కల్పించిన మెట్రో ఛానల్ వాళ్ళకి నా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you అండి.
నేను భరత్, లైఫ్ ఇన్ఫో ఇంజనీర్స్ డైరెక్టర్ని. క్రూజ్ బ్రోస్తో కలిసి మేము ఈ కాజ్ రైడ్కి సపోర్ట్ చేయడానికి కారణం, వీళ్ళు ప్రతి మూడు నెలలకి ఒక కాజ్ రైడ్ చేస్తూ ఉంటారు. అందులో ఈసారి కిడ్నీని మెయిన్గా తీసుకున్నారు. ఇందులో నెఫ్రాలజిస్ట్ కమల్ గారు మా కంపెనీకి చాలా సన్నిహితులు. సో మేము మెడికవర్తో కూడా చాలా కార్యక్రమాలు, క్యాన్సర్ అవేర్నెస్, ఇలాగే కిడ్నీ అవేర్నెస్ కార్యక్రమాలని మేము ఎప్పుడూ ప్రోత్సహిస్తూ ఉంటాము. అయితే ముఖ్యంగా AndhraPradesh కి వస్తే ఉద్దానం లాంటి ప్లేసులు మెయిన్ AndhraPradesh లోనే ఉన్నాయి. ఇక్కడ ఎంతోమంది క్యాన్సర్ బాధితులు, క్యాన్సర్తో చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. దీన్ని పవన్ కళ్యాణ్ గారు కూడా ఒక టైంలో చాలా సీరియస్ తీసుకుని పొలిటికల్ సినారియో ఆఫ్ AndhraPradesh ఏ ఈ కిడ్నీకి చుట్టూ తిరుగుతూ చాలా మార్పులు చేర్పులు చెందింది. అలాంటి దాన్ని మెడికవర్ వాళ్ళు చాలా సీరియస్గా తీసుకున్నారు. మెడికవర్లో ఈ రోబోటిక్ సర్జరీస్తో చాలా సులువుగా, ఈజీగా క్యాన్సర్ అదే సారీ ఈ కిడ్నీ సర్జరీలు చేయడం జరుగుతుంది. ఇది మా ఎంప్లాయీస్ కూడా చాలామందికి ఇక్కడ సర్జరీలో చేయడం జరిగాయి. సో ఇలాంటి కాజులు అంటే ఎప్పుడు హాస్పిటల్స్ పేషెంట్లు వస్తే తీసుకోవడం కాకుండా పేషెంట్లు రాకుండా కూడా చేయడంలో మెడికవర్ చాలా ముందుంటుంది. సో ప్రికాషను, మిటిగేషన్ కార్యక్రమాలు మెడికవర్ ఎప్పుడు చేస్తుంటుంది. దాంతో మా లైఫ్ ఇన్ఫ్రా ఇంజనీర్స్, మేము విశాఖపట్నంలో కన్స్ట్రక్షన్ కంపెనీ, విశాఖపట్నం, కాశ్మీర్ అండ్ ఒడిశాలో చాలా వర్క్స్ చేస్తూ ఉంటాము. సో అలాగే మా మేము సిఎస్ఆర్గా ఇలాంటి కార్యక్రమాన్ని చాలా సపోర్ట్ చేస్తూ ఉంటాము. సో మెడికవర్ అలాగే క్రూజ్ బ్రోస్ ఎంత మంచి కార్యక్రమాన్ని తీసుకోవడం, దాన్ని మేము సపోర్ట్ చేయడం మేము చాలా ఆనందంగా భావిస్తున్నాము. Thank you, thank you very much.